నాలుగు వందల సంవత్సరాల క్రితం సిద్దయ్య స్వామివారు వెలిగించిన ఇప్పటికీ ఆరిపోని అఖండ జ్యోతి. సమాధిలో ఉన్న సిద్దయ్య స్వామివారిని బ్రహ్మం గారి మాట తప్పు కాకూడదని పక్కకి జరగమన్న పెద్ద పీరయ్య స్వామివారు. సిద్దయ్య స్వామి వారికి బ్రహ్మం గారు ఇచ్చిన కాలజ్ఞానాలు వస్తువులు ఏవేవంటే, హలో ఆల్, నమస్తే, welcome to cultureless culture. నేను మీ రామాంజనేయులు. ప్రజెంట్ అయితే మనము కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠం దగ్గర ఉన్నటువంటి సిద్దయ్య గారి మఠం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ బ్రహ్మంగారి ప్రియ శిష్యుడైన సిద్దయ్య స్వామి వారు ఇక్కడ జీవ సమాధి అయ్యారు. అలాగే ఆయన కొడుకైనటువంటి పెద్ద పీరయ్య స్వామి వారు కూడా ఇక్కడ జీవ సమాధి అయ్యారనమాట. అంటే ఆయన పుట్టినది కర్నూలు జిల్లాలోని కోయిలకుంట్ల దగ్గర ఉన్నటువంటి కలుగొట్లలో పదహారు వందల అరవై ఐదులో సిద్దయ్య స్వామివారు పుట్టారనమాట. తర్వాత పదిహేడు వందల ముప్పై ఆరులో ఇక్కడ బ్రహ్మంగారి మఠం దగ్గర ఉన్నటువంటి ముడుమాలలో ఇక్కడ జీవ సమాధి అయ్యారు. అందుకనే సిద్దయ్య స్వామి వారు జీవ సమాధి అయ్యారు కాబట్టే ఈ ఊరికి సిద్దయ్య గారి మఠం అని పేరు వచ్చేసింది అనమాట. ఇంకా ఇప్పుడైతే మనము గుడిలోకి వెళ్ళిపోదాం పదండి. సిద్దయ్య స్వామి వారి గురించి మాట్లాడే ముందు ఆయన ఎలా జన్మించారు, ఆయన ఎవరి అంశము అనే దాని గురించి మాట్లాడుకుందాం. భూభారం ఎక్కువ అవుతుందని భూమి మీద కర్మలు చేసేవాళ్ళు, పాపాత్ములు, పాపులు, ఇలా భూభారం ఎక్కువవుతుందని భూదేవి పోయి త్రిమూర్తులకు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు మొరపెట్టుకున్నప్పుడు వాళ్ళు ముగ్గురు ఈ భూమి మీద జన్మించాలనుకుంటారు. శ్రీమన్నారాయణుడేమో వీరబ్రహ్మేంద్ర స్వామిగా, బ్రహ్మదేవుడేమో బ్రహ్మానందుడు అన్నాజయ్యగా కాశీపట్నంలో పుడతారు. అలాగే పరమేశ్వరుడేమో కాశీపట్నంలోని విజయసింగు అనే రాజుకు ఆనంద భైరవ యోగిగా పుడతారనమాట. బ్రహ్మం గారు తన తల్లి అయినటువంటి వీరపాపమాంబకు పిండోత్పత్తిని వివరించి విశ్వరూపం చూపించి తర్వాత దేశాటనం చేయడానికి మొదలుపెట్టినప్పుడు ఇక్కడ కాశీపట్నంలో ఉన్నటువంటి ఆనంద భైరవ యోగి ఒకరోజు వేటకని బయలుదేరతారు తన స్నేహితులతో కలిసి. ఆవు మీదకు దూకుతున్న పులిని బాణంతో వేయాలని చూసిన ఆనంద భైరవ యోగికి పులి తప్పించుకుంటుంది, బాణం మిస్ అయిపోయి ఆవుకు పడుతుంది. సో ఆవు చనిపోతుంది అనమాట. ఆ బాధతో గో హత్య చేశాను కదా, చాలా పెద్ద పాపం చేశాను అని చెప్పేసి ఆయన ఎంతో దుఃఖిస్తూ ఉంటే అదే సమయానికి దేశాటనం మొదలుపెట్టిన వీర బ్రహ్మేంద్ర స్వామి అక్కడకు వచ్చి, గోహత్యా పాతకం చాలా పెద్ద పాపమే, కానీ నీకు ఒక మంత్రం ఉపదేశిస్తానని చెప్పేసి ఒక మంత్రం చెప్పి ఆయనకు ఇదే మంత్రాన్ని నువ్వు కాశీపట్నానికి వెళ్ళి అక్కడ ఇదే మంత్రాన్ని జపిస్తూ ఉండి ఉండు, నీ తనువు చాలిస్తుంది ఆ మంత్రం జపించడంలోనే. తర్వాత మహమ్మదీయుల వంశంలో నువ్వు సిద్ధయ్యగా పుడతావు, అప్పుడు నాకు భక్తుడివి అవుతావు అని చెప్తాడు. ఇంతకు మీరెవరు అని అంటే అప్పుడు చెప్తాడనమాట, నేను శ్రీమన్నారాయణుడి రూపమైనటువంటి నేను, నా పేరు వీరబ్రహ్మేంద్ర స్వామి, నువ్వు పరమేశ్వరుడి అంశవే నువ్వు అని చెప్తారన్నమాట. తర్వాత ఆయన పదహారు వందల అరవై ఐదులో షేక్ పీర్ సాహెబ్ ఆదంబి అనే దంపతులకు కర్నూలు జిల్లాలోని కోయిలకుంట్ల దగ్గర ఉన్నటువంటి కలుగొట్ల గ్రామంలోన పదహారు వందల అరవై ఐదులో పుడతారన్నమాట. మహమ్మదీయుల కుటుంబంలో పుట్టిన సిద్ధయ్య స్వామికి సృష్టి రహస్యాలను తెలుసుకోవడం మీద ఆసక్తి పెరిగి వైరాగ్యం మీద మనసు మళ్ళినప్పుడు అన్నాజయ స్వాముల వారే సిద్ధయ్యకు కందిమల్లయ్యపల్లెకు వెళ్ళి బ్రహ్మం గారిని కలిస్తే అన్నీ వివరిస్తారని చెప్పగా బ్రహ్మం గారికి శిష్యుడిగా చేరుతాడనమాట సిద్ధయ్య స్వామి వారు. అలాగే స్వామివారికి నమ్మకమైన విశ్వాసమైన ప్రథమ ప్రియ శిష్యుడిగా చేర్చుకుంటాడు. పదహారు వందల తొంభై మూడులో బ్రహ్మంగారి మఠంలో స్వామి జీవ సమాధి అయ్యాక బ్రహ్మంగారి ఆజ్ఞ మేరకు బ్రహ్మచారిగా ఉండవద్దు, సజీవ సమాధి అవద్దు అని చెప్పడంతో అచ్చమాంబ గారిని పెళ్లి చేసుకుంటాడు. సిద్ధయ్య స్వామి అచ్చమాంబ గారికి ఐదుగురు కుమారులు. వారిలో నాలుగవ కొడుకు స్వామివారి లాగానే సజీవ సమాధి అయ్యారు. మిగతా నలుగురు కొడుకులు మనందరి లాగానే చనిపోగా ఆ సమాధులను ఇక్కడే ఈ సిద్ధయ్య మఠంలోనే ఉంచారన్నమాట. గుడి లోపలికి రాగానే కుడి పక్కన సిద్ధయ్య స్వాముల వారి కొడుకులు కోడల సమాధులు కనిపిస్తాయి మనకు. నాలుగవ కుమారుడైన పెద్ద పీరయ్య స్వామివారు ఒక్కరే జీవ సమాధి అయ్యారు. మిగతా నలుగురు కొడుకులు వారి భార్యల సమాధులను ఇక్కడే ఉంచారు. పెద్ద పీరయ్య స్వామి వారి జీవ సమాధి అయినది ఉగాదికి కాబట్టి ఉగాది ఇక్కడ ఎంత బాగా జరుగుతుందంటే చాలా బాగా జరుగుతుంది. గర్భగుడిలో సిద్ధయ్య స్వాముల వారి సమాధి పక్కనే పెద్ద పీరయ్య స్వాముల వారి సమాధి ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే పదిహేడు వందల ముప్పై ఆరులో సిద్ధయ్య స్వాముల వారి సమాధి అయ్యాక పెద్ద పీరయ్య స్వాముల వారు పెళ్లి చేసుకున్నాక తండ్రి గారైనటువంటి సిద్ధయ్య స్వామివారి లాగా వారి గురువైన వీరబ్రహ్మేంద్ర స్వామి వారి లాగానే ముడుమాలలో ఉన్న ఎనుమూరు కొండపైకి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి వచ్చి సిద్ధయ్య స్వామి వారికి చెప్తారన్నమాట పెద్ద పీరయ్య స్వామివారు, నేను కూడా మీలాగే ఇక్కడ జీవ సమాధి అవ్వాలనుకుంటున్నాను అని. అంటే అప్పుడు సిద్ధయ్య స్వామి వారు పలుకుతారు సమాధిలో నుంచి, ఇంకొక పన్నెండు సంవత్సరాలు కూడా తపస్సు చేసి రా అని చెప్తారనమాట. అలాగే అని తండ్రి కోరిక మేరకు మరొక పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి వచ్చి సిద్ధయ్య స్వామి వారికి అప్పుడు చెప్తారు, ఇప్పుడు జీవ సమాధి అవుతాను అని అంటే సరే అని అంటారనమాట పెద్ద పీరయ్య స్వామి వారితో సిద్ధయ్య స్వామివారు. కానీ పెద్ద పీరయ్య స్వామి వారు ఏమంటారంటే, పెద్దలు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పారు? పెద్ద పీరయ్య స్వామి గణపతి అంశతో పుట్టాడు కాబట్టి ప్రథమ పూజ తనకు జరగాలి అని చెప్పారు కదా. మరి మీ సమాధి పక్కన నేను సమాధి అయితే ముందు పూజ మీకు జరుగుతుంది, నాకు జరగదు. అప్పుడు బ్రహ్మం గారి మాట తప్పవుతుంది కాబట్టి మీరే జరగాలి అని పెద్ద పీరయ్య స్వామి వారు సిద్ధయ్య స్వామి వారితో చెప్తే, సిద్ధయ్య స్వామి వారు సమాధి అయిన చోటు నుంచి పెద్ద పీరయ్య స్వామి వారి కోసం కుడి పక్కకు జరుగుతారు. అది కూడా సమాధి మొత్తం కూడా గాల్లోకి లేచి కుడి పక్కకు వెళ్ళి అక్కడ సమాధి స్థానం చేసుకుంటుంది. అసలు ఎంత గొప్ప విషయం అంటే అది ఒళ్ళు గగురు పొడిచే సన్నివేశం అది. అప్పుడు పెద్ద పీరయ్య స్వామి వారు జీవ సమాధి అవడం జరిగింది. అప్పటి నుంచి ముందు పూజగా ప్రతి సంవత్సరం ఉగాదికి పెద్ద పీరయ్య స్వామి వారికి ఉత్సవం ఉగాదికి ఘనంగా జరిగితే, ఏప్రిల్ మే మధ్యలో బ్రహ్మంగారి మఠంలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి బ్రహ్మాండంగా ఆరాధన ఉత్సవాలు జరుగుతాయి. తర్వాత డిసెంబర్ జనవరి మధ్యలో సిద్ధయ్య స్వామి వారికి ఉత్సవాలు జరుగుతాయన్నమాట. ఇంత పెద్ద కథ జరిగిందన్నమాట ఇక్కడ. అలాగే మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఎడమ పక్క ఉన్నది సిద్ధయ్య స్వామి వారు వారి భార్య అయినటువంటి అచ్చమాంబ గారు, కుడి పక్కన ఉన్నది పెద్ద పీరయ్య స్వామి వారు వారి భార్య పాపులాంబ దేవి అనమాట. ఇది సిద్ధయ్య స్వాముల వారి ఊయల. కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు పిల్లల కోసం ఈ ఊయలను ఊపుతుంటారు. సిద్ధయ్య స్వాముల వారు ఇక్కడ పెద్ద పీరయ్య స్వాముల వారు లోపల జీవ సమాధి అయ్యారు కదా. సిద్ధయ్య స్వాముల వారి భార్య అలాగే వారి కోడలు సమాధులు ఇక్కడ ఉన్నాయన్నమాట. అయితే లోపల కుడి పక్కన సిద్ధయ్య స్వామి వారు ఉంటే, అలాగే బయట కూడా వారి భార్య అచ్చమాంబ గారి సమాధి ఉంది. అది ఇది ఇక్కడ పెద్ద పీరయ్య స్వామి వారి భార్య పాపులాంబదేవి గారి సమాధి అనమాట. ఇక్కడ చూడండి, మన ఛానల్లో ఇంతకుముందు చేసిన వీడియోలో బ్రహ్మం గారు పెళ్లి చేసుకున్న ఊరు పెదకుమర్లలో పత్తికాయ పైన స్వామివారి రూపం కనిపించింది. ఆ పత్తికాయను చూపించాం, అదే ఇక్కడ ఉంచారు. అలాగే ఇక్కడ గుడి గోడల మీద స్వామివారి చరిత్రను బొమ్మల రూపంలో ఉంచారు, చూద్దాం. ఫస్ట్ ఇక్కడ సిద్ధయ్య గారు బ్రహ్మం గారి జీవ సమాధి ముందు ప్రాణత్యాగానికి సిద్ధమైనప్పుడు బ్రహ్మం గారు సమాధి నుండి దర్శనమిచ్చి తన దివ్య వస్తువులైనటువంటి యోగదండం, పాదరక్షలు, సాలగ్రామాలు, శిఖాముద్రిక, కాలజ్ఞానాలను అప్పగించి జీవ సమాధి అవ్వాలంటే పెళ్లి చేసుకొని రాజయోగమును తరించమని పలికారు. ఇక్కడ సిద్ధయ్య గారికి వైరాగ్యం చెంది సృష్టి రహస్యాలను తెలుసుకోవాలని అనిపించినప్పుడు అన్నాజయ్య గారు కందిమల్లేపల్లెకు వెళ్ళి వీరబ్రహ్మేంద్ర స్వామిని కలుసుకోమని చెప్పడం.
ఇక్కడ నంద్యాల విశ్వబ్రాహ్మణులు పెట్టిన పుట్టెడు అన్నమును సిద్ధయ్య గారు ఒక్కరే మెతుకు మిగల్చకుండా తినడం. ఇక్కడ చూడండి, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సిద్ధయ్య స్వామిని ప్రియ శిష్యుడిగా చూస్తుంటే మిగిలిన శిష్యులు అందరూ కోప్పడుతుంటారు. అప్పుడు బ్రహ్మం గారి పట్ల సిద్ధయ్య స్వామి ఎంత నమ్మకంతో ఎంత విశ్వాసంతో ఉన్నారు అని తెలపడానికి ఒక చచ్చి కుళ్ళిపోయి పురుగులు పట్టిన కుక్కను తినమని చెప్తే శిష్యులు ఎవ్వరూ కూడా ముందుకు రారు, దాన్ని తినరన్నమాట. అప్పుడు సిద్ధయ్య స్వామి వారు ఒక్కరే స్వామి మీద నమ్మకంతో తినడానికి చూసినప్పుడు ఆ చచ్చి కుళ్ళిపోయి పురుగులు పట్టిన కుక్క ఇష్టమైన భోజనంగా విందుగా మారుతుంది. అప్పుడు ఆ ఆహారాన్ని మిగతా శిష్యులు అందరూ తింటారు. ఆ క్షణంతో సిద్ధయ్య స్వామి గొప్పతనం తెలుస్తుంది, ప్రియ శిష్యుడిగా ఎందుకయ్యారో తెలుస్తుంది. భూభారంతో భూదేవిపై త్రిమూర్తులతో మొరపెట్టుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భూమి మీద అన్నాజయగా వీరబ్రహ్మేంద్ర స్వామిగా సిద్ధయ్యగా పుట్టబోతున్నామని చెప్పేసి మాట్లాడుకోవడం. తర్వాత అహోబిలం అడవిలో బాటసారులను భయపడించి తింటున్న బ్రహ్మ రాక్షసిని నడినెత్తి వెంట్రుకలను పట్టుకుని వచ్చి బ్రహ్మం గారికి అప్పగించినప్పటి సీన్ ఇది. స్వామివారి మాటలను చెట్టు చాటు నుంచి వింటున్న కక్కయ్య భార్య ముత్యమ్మ. ఇక్కడ చూడండి, పాము కాటుతో మరణించిన తిమ్మారెడ్డిని సిద్ధయ్య గారు బ్రతికించడం. కడప నవాబుకు సిద్ధయ్య గారు బ్రహ్మం గారి కాలజ్ఞాన మహిమలను తెలియపరచడం. అలాగే పుష్పగిరి సమీపంలో దోపిడీ దొంగలను మట్టు కరిపించి బ్రహ్మం గారి పాదాలపైన పడివేయడం. ఇంకా కడప జిల్లా మామిళ్ళపల్లెలో నారాయణ రెడ్డి అనే ఆయన సిద్ధయ్య గారి ఆహ్వానమును తిరస్కరించి అవమానించినందుకు శాపం పెడితే రాచపుండుతో ఆయన చనిపోవడం. ఇంకా పుష్పగిరిలో అగ్రహార బ్రాహ్మణులు స్వామివారిని అవమానించినప్పుడు స్వామివారు పుష్పగిరిని వల్లకాడు అవుతుందని చెప్పేసి శపిస్తారు కదా. తర్వాత వారి తప్పును తెలుసుకొని స్వామివారిని పూజించగా తిరిగి వాళ్ళ ఊరు తిరిగి ఏర్పడడం, స్వామివారిని పూల పందిరిలో ఊరేగించడం. ఇది చూడండి, ఒకసారి సిద్ధవటం కోట నవాబు గారు దర్బారులో పదహారు వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో సిద్ధయ్య గారిని పిలిపించి తనకు నమస్కారం చేయమని చెప్తారు. కానీ సిద్ధయ్య గారు మాత్రం నేను చేస్తే ఒక్క నా గురువు గారైనటువంటి బ్రహ్మం గారికి మాత్రమే చేస్తాను, ఇంకెవరికి చేయనని చెప్తారు. కానీ నవాబు గారు మాత్రం అలాగే చేయమని ఫోర్స్ చేయడంతోన అలాగే ఒక రాతి గుండును తెప్పించండి అని చెప్తాడు సిద్ధయ్య స్వామివారు. అప్పుడు సిద్ధయ్య స్వామివారు తిరిగి ఆ నల్లరాతి గుండుకు ఎడమ చేతితో నమస్కారం చేస్తే ఆ గుండె పగిలిపోతుంది అనమాట. అంత గొప్పది ఆయన భక్తి, ఆయన శిష్యరికం, ఆయన నమస్కారం విలువ. మనం ఎక్కడే కానీ సిద్ధయ్య గారి రూపాన్ని చూసి ఉండమన్నట. ఒక సినిమాలో చూసి ఉంటాము, లేదా ఎక్కడైనా బుక్లలో కూడా ప్రింటింగ్ ఫోటోలు ఉంటాయి. కానీ ఇక్కడ చూడండి ఎంత బాగుంది సిద్దయ్య స్వామి వారి రూపము ఈ ఫోటోలో. చాలా మందికి సిద్దయ్య స్వాముల వారికి పెళ్లి అవ్వలేదేమో అనుకుంటారు కదా. సిద్దయ్య స్వాముల వారికి పెళ్ళయింది. భార్య పేరు అచ్చమాంబ గారు. తర్వాత వారికి ఐదు మంది కొడుకులు. ఒక్క నాలుగవ కుమారుడే పెద్ద పీరయ్య స్వాముల వారు జీవ సమాధి అయ్యారు. మిగతా అందరూ చనిపోయి సమాధులు అయ్యారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఎనిమిదవ తరం వాళ్ళు, తొమ్మిదవ తరం వాళ్ళు, పదవ తరం వాళ్ళు ఈ గుడిలో ఉన్నారన్నమాట. దేవాదాయ శాఖలో అయితే ఈ గుడి లేదు, కానీ ఇక్కడికి భక్తులు వచ్చి విరాళాలు, చందాలు ఏమైనా అలాంటివి ఇస్తే తీసుకుంటారు. అంటే బ్రహ్మం గారు ఒక మాట చెప్పారంట సిద్దయ్య స్వామి వారికి, ఆ బ్రహ్మం గారి వంశమేమో నిర్వీర్యం అయిపోతుంది, సిద్దయ్య స్వామి వారి వంశమేమో పాలు పొంగినట్టు పొంగుతూనే ఉంటుంది అని చెప్పి చెప్తారు. అందుకే బ్రహ్మయ్య స్వామి వారి బిడ్డ తరపున వాళ్ళు ఇప్పుడు బ్రహ్మంగారి మఠంలో పూజలు అర్చకులుగా ఉన్నారు. అయితే సిద్దయ్య స్వామి వారి పుత్రులు వారి తరం వాళ్ళు ఇప్పుడు అందరు చాలామంది పెరిగిపోయారండి, కుటుంబాలు ఎక్కువ అయిపోయాయి. ఇప్పుడైతే లోపల స్వామివారు ఇచ్చినటువంటి వస్తువులను, కాలజ్ఞాన పత్రాలను చూద్దాం పదండి. ఇక్కడే ఈ రూమ్లోనే వీరబ్రహ్మేంద్ర స్వామివారు సిద్దయ్య స్వామి వారికి ఇచ్చిన వస్తువులను భద్రపరిచారు. ఇవి సాలగ్రామాలు. బ్రహ్మం గారు ఆయన తలలో పెట్టుకున్న ఉంగరం లాంటి శిఖాముద్రిక. ఇక్కడ బ్రహ్మం గారి ఒరిజినల్ పాదరక్షలు, యోగదండం ఉన్నాయి. నెక్స్ట్ ఇవే చూడండి, బ్రహ్మం గారు రాసిన కాలజ్ఞాన పత్రాలు. ఇక్కడ సిద్దయ్య స్వామివారు నాలుగు వందల సంవత్సరాల క్రితం జీవ సమాధి అవకముందు వెలిగించిన అఖండ జ్యోతి ఇప్పటికీ కూడా ఆరిపోకుండా అలాగే వెలుగుతూనే ఉందన్నమాట. ప్రతి ఉగాదికి మరియు డిసెంబర్లో సిద్దయ్య స్వామివారి ఆరాధన సమయంలో మాత్రమే వీటిని వచ్చిన వాళ్లకు చూపిస్తారు. ఇవన్నీ కూడా బ్రహ్మం గారు జీవ సమాధి అయ్యాక సిద్దయ్య స్వామివారికి ఇచ్చారు. బ్రహ్మం గారు ఆయన రాసినటువంటి పదివేల కాలజ్ఞానాలను బనగానపల్లిలో చింత చెట్టు కింద ఉంచారు. కొన్ని కొన్నింటిని బ్రహ్మంగారి మఠంలో ఉన్నాయి, మరికొన్నేమో ఇక్కడ ఉన్నాయన్నమాట కాలజ్ఞాన పత్రాలు. ఇక్కడ నల్లగా కనిపిస్తున్నాయి కదా, వాటిని సాలగ్రామాలు అంటారనమాట. ఇదేమో శివ సాలగ్రామం, ఇదేమో విష్ణు సాలగ్రామం. ఈ సాలగ్రామాలకు చాలా చరిత్ర, గొప్పతనం ఉంటుంది. ఈ సాలగ్రామాల్లో చాలా రకాలున్నాయి. వాటిని కరెక్ట్గా ఏది అని గుర్తించాలి. వాటికి పూజలు, పలహారాలు పెట్టాలి. ఒక మనిషికి గుండె ఎలా కొట్టుకుంటుందో, మనిషికి అన్నం ఎలా ఆకలవుతుందో ఈ సాలగ్రామాలకు కూడా అలాగే జరుగుతుంది. మనం సాలగ్రామాలకు ఏదైనా తక్కువ చేస్తే మనకు నాశనం తప్పదనమాట. కాబట్టి సాలగ్రామాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇవి బ్రహ్మం గారు తలలో పెట్టుకున్న ఉంగరం లాంటి శిఖాముద్రిక, చూడండి స్వామివారి పాదరక్షలు, ఇవి కూడా కాలజ్ఞాన పత్రాలే. చూస్తే చాలు మన జన్మ ధన్యం అనుకోవచ్చు. ఈ రూమ్లోనే అన్నీ భద్రంగా ఉంటాయన్నమాట. ఫస్ట్ ఇక్కడ సిద్ధయ్య స్వామివారు జీవ సమాధి అయి ఉంటారు. స్వామివారి నాలుగవ కొడుకైన పెద్ద పీరయ్య స్వామివారు పన్నెండు సంవత్సరాలు ఎనుమూరు కొండలో తపస్సు చేసి వచ్చి నేను కూడా జీవ సమాధి అవుతాను అంటే ఇంకొక పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసిరా అని సిద్ధయ్య స్వామివారు పెద్ద పీరయ్య స్వామివారికి చెప్తారనమాట. అలాగే అని పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చి సిద్ధయ్య స్వామివారిని జరగండి నేను సమాధి అవుతాను అని చెప్తే అప్పుడు సిద్ధయ్య స్వామివారి జీవ సమాధి స్థానంలో పెద్ద పీరయ్య స్వామివారి జీవ సమాధి అవుతారనమాట. సిద్ధయ్య స్వామివారేమో ఆయన జీవ సమాధిని భూమి లోపలి నుంచి గాల్లోకి లేపి ఇక్కడ ఆ సమాధి పక్కనే ఇక్కడ ఈ స్థానంలో సమాధి అవుతారన్నమాట. ఎంత గొప్ప విషయం కదా. బ్రహ్మం గారు చెప్పినట్టు ఇప్పుడు ప్రథమ పూజ పెద్ద పీరయ్య స్వామి వారికి జరిగితే తర్వాత పూజ సిద్ధయ్య స్వామి వారికి జరుగుతుందన్నమాట.
సో చూశారు కదండి, కడప జిల్లాలోని బ్రహ్మంగారి మఠం దగ్గర ఉన్నటువంటి సిద్ధయ్య గారి మఠం ఇది. సో ఈ వీడియో చూసినందుకైతే ధన్యవాదాలు. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.